కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ లో పెట్రేగిపోతున్న దళారీ వ్యవస్థపై సిపిఐ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్లో పెట్రేగిపోతున్న దళారీ వ్యవస్థపై సిపిఐ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సిపిఐ
అనంతరం ధర్నా చేపట్టారు.
రైతు ఒక ఎకరా
ఆధ్వర్యంలో.
లైసెన్సు లేని వ్యక్తులు కూడా యార్డులో చెలామణి అవుతూ టెండర్లు వేస్తున్నారని ఆరోపించారు.
వేరుశనగ కాయలు కొని విత్తాలంటే విత్తనానికి కనీసం పన్నెండు వందల రూపాయలు ఒక విత్తనం వేస్తే అప్పుడే పోతుంది.
ప్రభుత్వ అధికారులు వారికి సాయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పన్నెండు వేల రూపాయలు.
తూకాల్లో మోసం చేస్తూ రైతులకు నిలువుదోపిడీ చేస్తున్నారని వారు నినాదాలు చేశారు.
జిల్లాలోనే పేరుగాంచినటువంటి ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్లో నేడు పూర్తిగా అవినీతితో రాజ్యమేలుతుంది.
అనంతరం మార్కెట్ యార్డ్ సెక్రటరీ పద్మావతికి మెమోరాండం సమర్పించారు.
ప్రధానంగా రైతులు తీసుకొచ్చిన సరుకుకు సంబంధించి రెండు రూపాయలు నూటికి రెండు రూపాయలు నూటికి రెండు రూపాయలు కమిషన్ పట్టుకోకున్నట్టు నాలుగు రూపాయలు కమిషన్ పట్టుకోవడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ అధ్యక్షులు రంగన్న, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా లైసెన్స్ లేకున్నట్టు మధ్య దళారులు కూడా రైతుల ధర తక్కువ తీసుకుని ఎక్కువ అమ్ముకోవడం జరుగుతుంది. మరో విధంగా ఆటో డ్రైవర్లకు, ట్రాక్టర్లకు, ఇతర ప్రాంతాల నుండి సరుకు వేసుకొస్తున్నటువంటి డ్రైవర్లకు పది రూపాయలు, ఇరవై రూపాయలు కమిషన్లు ఇచ్చేసి ఆ సరుకును రైతులు తెలియకుండా ఇంకో షాప్ చేసుకుని ఆ విధంగా దోపిడీ చేస్తున్నారు. ఈ దోపిడీ వ్యవస్థను మొత్తం కూడా అరికట్టాలని చెప్పి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ దేశానికి అన్నం పెట్టే రైతులకు దోపిడీ విముక్తి కలగాలని చెప్పి ఆ విధంగా కలిగించలేకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేసి విముక్తి కలిగిస్తామని చెప్పి డిమాండ్ చేస్తాం. ఏదైతే ఏజెంట్లు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారో వాళ్ళ లైసెన్స్ రద్దు చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.
మన మార్కెట్ యార్డ్ నందు మరి దళారీ వ్యవస్థ, మరి రైతులు తీసుకొచ్చినటువంటి దిగుబడులకు మరి ఫోర్ పర్సెంట్ కమిషన్ తీసుకొని రైతులను దగా చేస్తున్నారు. అదే ఎవరైతే మరి లైసెన్స్ లేదో మరి వారిని మార్కెట్ నుంచి బయట పంపించాలి. అదేవిధంగా రైతులు మార్కెట్ తెచ్చినటువంటి దిగుబడులు మరి షెడ్డు లేకపోవడం వల్ల వారి పంట దిగుబడులు మరి వర్షం వస్తే తడిసిపోతున్నాయి. కొన్న వ్యాపారులు కూడా మార్కెట్లను వదిలి వదిలిపెట్టాల్సిన దౌర్భాగ్య పరిస్థితి నెలకొంది తప్ప తక్షణమే రైతులకు మార్కెట్ యార్డ్లో షెడ్లు నిర్మాణం చేపట్టాలి, దళారీ వ్యవస్థను అరికట్టాలని చెప్పి తెలియజేస్తున్నా. నా పేరు తిమ్మగురుడు, ఏఐటీసీ తాలూకా కార్యదర్శి.
మార్కెట్ యార్డ్ యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మార్కెట్ యార్డ్ నందు పూర్తి అవినీతి తాండవం చేస్తూ ఉంది. కమిషన్ ఏజెంట్లు మరి అక్రమ వసూళ్లకు పాల్పడి తూకాల్లో మోసాలు చేయడం, అధిక కమిషన్ నాలుగు పైసలు వసూలు చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటి మీద మార్కెట్ యార్డ్ అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మార్కెట్ టెండర్లు వేసిన తర్వాత ఆ సరుకు కొనుగోలు తూకాలు లేట్ అయితే సరుకు నానిపోతే దానికి భద్రత లేదు. అందుకే మార్కెట్ యార్డ్ యార్డులు, మార్కెట్ యార్డ్ అధికారులు సరుకు ఎవరైతే కొన్నారో వాళ్ళు బాధ్యత వహించి సరుకు కొన్న రైతుకి మీరు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అంతేగాని సరుకు వాపసు చేయకూడదు. ఇలాంటి డిమాండ్ల మీద ఈ మార్కెట్ యార్డులో కనీస సౌకర్యాలు, భోజనం కానీ, తాగునీరు కానీ, సరుకు భద్రత కానీ, మరి నిర్ణీతమైన రేట్లు, మరి సరుకులకు అనుగుణంగా మరి ప్రభుత్వం నిర్ణయించిన బట్టి మద్దతు ధరలు కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. నా పేరు పి పంపనగౌడ్, సిపిఐ జిల్లా కార్యదర్శి.
ఒక లైసెన్స్ మీద ఇద్దరు అమ్ముతున్నారు అక్కడ.
పత్తి వ్యవహారం కూడా వెంటనే ఏమైనా నిర్వహిస్తారు చూడండి మేడం. పత్తి.